ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో ఉత్తర పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు రెండు సూచనలు. ఈ ఉగాది వీడియోలు అప్లోడ్ చేశాను చూడండి, సంవత్సర ఫలితాలు. అలాగే రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రుల కోరికపై ఈ పరిహార ప్రక్రియ సామూహికంగా ప్రారంభం చేస్తున్నాము. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి చేయడానికి చాలామంది వీలు కాక చేయించే వాళ్ళు అందుబాటులో లేక సామూహికంగా devaprasna కార్యాలయం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి సకల ఏర్పాట్లు పూర్తి చేశాము. ఉగాది నుంచి ఈ పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Eight of pentacles. తొందరపడకండి, ఏ పని చేసినా కానీ తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. చేసే పని రైటా రాంగా మీకు చేస్తున్నప్పుడు మీకు తెలిసిపోతూ ఉంటుంది. దీని అవుట్పుట్ ఏంటి, ఎలా ఉంటుంది అనే విషయం మీకు తెలిసిపోతూ ఉంటుంది మీకు ముందే. కొన్ని సందర్భాల్లో కొంత నిర్లక్ష్యం, కొన్ని సందర్భాల్లో ఇంకేమీ చేయలేని పరిస్థితి, కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఎవరికైనా కానీ. అవుట్పుట్ ఏం జరిగినా ఎదుర్కొంది మీరే కదా. అందువల్ల ముఖ్యమైన విషయాలు పిల్లల పెళ్లి విషయాల్లో కానీ, ఉద్యోగాల విషయాల్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇలాంటివి ఏవైనా కానీ తొందరపడి రాత్రి రాత్రి నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. జాగ్రత్త అవసరం. అంతర్మథనం, మనం చేస్తుంది రైటా రాంగా, రాబోయే రెండు మూడేళ్ళు మన ప్లాన్స్ ఏంటి, ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. తొందరపడకండి దేనికి కూడా. నిదానమే ప్రధానం, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ మనం పని చేయాలి, పని చేయడం మానేస్తే కుదరదుగా, పని చేస్తూ ఉండాలి. ఆ చేసే పనిలో పొరపాటు లేకుండా చూసుకోవాలి. ఇదే ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of wands, present seven of cups, future fool. మీకు ఇదే వస్తుంది ఫాస్ట్లో కూడా. ఆలోచనే, చేసే పని రైటా రాంగా తెలియని అంతర్మథనం, ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవడం. అందరూ సలహాలు చెప్తారు, ఎవరి సలహా వాడి వాళ్ళకి కోపం వస్తుంది, కొంత కన్ఫ్యూజన్, డైలమా ఇలాగా. ప్రస్తుతం మీకు శక్తికి మించి పని టేకప్ చేసి దాన్ని ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక కొంత అయోమయానికి గురయ్యి ప్రయారిటీస్ తేల్చుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి. ఫ్యూచర్ కార్డులో జీవితాన్ని సమూలంగా మార్చే అనేక నిర్ణయాలు, ఆ రకమైన ప్రయత్నాలు, వాటిల్లో ఆ శక్తి మించి పని అయినప్పటికి కూడా చెయ్యాలని మొండి ధైర్యం, కాలాన్ని ఎదురుదే ప్రయత్నం, తొందరపాటు. ఇది జాగ్రత్తగా మీరు ప్లాన్ చేయాలి. ఏదైనా రాబోయే మూడు నెలల ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, ఇల్లు కొనడమా, ఇల్లు మారడమా, ఇలాంటివి ఏవైతే ఉంటాయో కొన్ని ముఖ్యమైన విషయాల్లో ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని తొందరపడద్దు దేనికి కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా స్టార్. ఇదే చెప్తుంది. కుటుంబపరంగా కూడా మీ దగ్గర చాలా ఉందనుకుంటూ ఉంటారు. మీ దగ్గర ఏముందో మీకు తెలుసు, మీకు ఎలా ఉందో మీకు తెలుసు, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుసు. అందువల్ల మీ గురించి ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ప్రయత్నం, రహస్య సమాచార సేకరణలు, మీ గురించి కొంచెం చెడుగా మాట్లాడుకుంటూ ఉండడం, మిమ్మల్నే కన్ఫ్యూజ్ చేసి మీ చేత ఏదో మాట్లాడిస్తూ ఉండడం, కొంత ఇబ్బందికర వాతావరణం. సామాజికంగా కూడా మీరు అనవసర ప్రయారిటీస్ ఇచ్చి వేరే వాళ్ళకి మీ టైం వేస్ట్ చేసుకోవడం. ఎవరినో ఒక మాట అడిగారు అనుకోండి, ఆ మాట చెప్పేస్తే అయిపోయింది. దానికోసం రెండు గంటలు మాట్లాడితే టైం వేస్ట్. ఎందుకు అంతసేపు మాట్లాడినంత శ్రమ తీసుకోవడం? పక్క వాళ్ళ గురించి మీరు బుర్ర ఆలోచించి బుర్ర పాడు చేసుకోక్కర్లేదు. ఎవరి జీవితం వాళ్ళది, అలాగే మీరు ఉండాలి. మీరు కూడా ఎవరిని ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎవరి విషయాల్లో పర్సనల్ మ్యాటర్స్లో అసలు ఇన్వాల్వ్ అవ్వద్దు. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకండి మీరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ నడుస్తూ ఉంటుంది, ఉద్యోగం పోదు. కానీ జనరల్గా రావాల్సిన దాంట్లో ఓ సిక్స్టీ సెవెంటీలో ఉంటారు తప్ప అంతకంటే పెద్దగా రాదు. ముఖ్యంగా ఈ ఫుడ్ ఇండస్ట్రీ వాటిలో బిజినెస్లు చేసేవాళ్ళు వాళ్ళకేను, ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలో చేసే వాళ్ళకి, సేల్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి అంత సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది, గ్రోత్ తక్కువ ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతోంది, అనుకూల వాతావరణం ఉంది, అకస్మాత్తుగా ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది, రెఫరెన్స్ ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. లేదు ఇంతకుముందు మీరు ఏదైనా కొంతకాలం చేసి మానేశారు, అదే కంపెనీ మళ్ళీ వెనక్కి పిలిచే అవకాశం ఉంటుంది. ఫ్రెషర్స్ కంటే కూడా కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ రెండో వారంలో బాగుంటుంది, ఇంచుమించు ఐదు ఆరు తారీఖుల తర్వాత బాగుంటుంది. అప్పటిదాకా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీరు కూడా అంత ఫోకస్ పెట్టరు, కొంత నిర్లక్ష్యంగా ఉంటారు, నాకు చాలులే అనే కాన్ఫిడెన్స్లో ఉంటారు. బిజినెస్ చేసేవాడికి ఎప్పుడు చాలనే మాట మాట్లాడకూడదు. ఎంత వచ్చినా ఇంకా కావాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఎక్స్పాన్షన్ చేస్తామో ఖర్చు పెడతామో మనకు తెలియదు మన పరిస్థితి. అందువల్ల చాలు అనే మాట మాట్లాడకూడదు, కొంచెం అలర్ట్గా ఉండాలి, లేకపోతే అవకాశాలు కోల్పోతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఆర్థికంగా కొంచెం నష్టం కానీ ఇబ్బంది కానీ కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా కొంచెం పెద్ద దెబ్బ తాకే అవకాశం ఉంటుంది. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఏదైనా పోగొట్టడం, ఏమైనా సంతకాలు పెట్టి డబ్బులు కట్టి కట్టవలసి రావడము, ఈ రకంగా రావాల్సింది పోతుంది. జాగ్రత్తగా ఉండకపోతే ఆర్థికమైన కొంచెం దెబ్బ తగిలే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా చాలా అలర్ట్గా ఉండాలి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశము, విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశము, ఈ జిఎస్టీల నుండి కట్టక పెనాల్టీలు, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయక దాని పెనాల్టీలు ఇలాంటివి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. ఇంత ముందు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అదే మళ్ళీ రిపీట్ అవుతుంది తప్ప అంతకంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ సోర్డ్స్ మీకు అదే చెప్తుంది. సహనం, సహనం, సహనం. ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. మాట జారద్దు, తొందరపడద్దు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్లు పడద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ సహనానికి మనోధైర్యానికి పరీక్షాకాలం సహనంతో ఉండడం. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హీరోఫాంట్. మగవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఇబ్బందులు ఉన్నా లేకపోయినా ఏదైనా కానీ మనసుకు ఎక్కించుకోకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. ఆర్థికంగా మీకు ఎంత ఉంది, మీ కెపాసిటీ ఏంటి, ఇవన్నీ మీరు చూసుకుని దానికి తగినట్టుగా మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మీ లిమిట్ ఎక్సీడ్ అయ్యి వెళ్ళకుండా మీరు జాగ్రత్తగా కాలం గడుపుతారు. ఆడవారికి సంబంధించి విలువైన వస్తువులు కానీ సమాచారం కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ సెల్ ఫోన్లు కానీ బంగారం అన్ని జాగ్రత్త. ప్రయాణాలు కానీ ఫంక్షన్లోని వాటిలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంట్లో చెప్పకుండా విలువైన వస్తువులు కానీ డబ్బు కానీ వేరే వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా సహాయం చేస్తే అది తిరిగి రాకపోతే మీరు మాటపడవలసిన అవకాశం ఉంటుంది. పెళ్ళైతే భర్తకి చెప్పాలి, పెళ్ళి అవ్వకపోతే అమ్మ నాన్నకి చెప్పకుండా ఏది చేయకండి. అనవసరంగా ఆర్థికమైన ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. వైవాహిక జీవితంలో మీకంటూ మీకు ఎటువంటి సమస్యలు మీకు ఏమి ఉండవు. అనవసరం లోడు మూడో మనుషుల మూలంగా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ వాళ్ళ కోసం మీరు ఏదైనా ఘర్షణ పడే వాతావరణం ఉంటుంది కొంత, అంత అనుకూలంగా లేదు. మొదటి వారం అది చికాకుగా ఉంటుంది. పిల్లలకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే సంతానం కూడా సక్రమంగా ఉంటారు, మీతో బాగుంటారు. వాళ్ళు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా కానీ వచ్చి సారీ చెప్పి నాన్న ఇలా చేయకూడదు అంటే అమ్మ ఇలా చేయకూడదు, ఇలా చేసాం మేము పొరపాటు చేసాం అని చెప్పి చెప్పి మీకు దాన్ని కరెక్షన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా అనుకూలమైన కాలమే, బాగుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ మీకు పెళ్లి సంబంధాలు సెటిల్ అవ్వడం ఇలాంటివన్నీ మంచి పనులన్నీ మంచిగా జరుగుతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. నక్షత్రాల వారికి తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంది? Four of pentacles. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది?
Queen of swords. ముగ్గురికి కూడా అంత అనుకూలంగా లేదు. పూర్వభద్ర వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మీకు మీ పనుల్లోనే మీరు బిజీ అయిపోతారు. ఎక్కువ దీన్ని మనసు పెట్టి ఆలోచించే అవకాశం అవసరం మీకు ఉండవు, టైం కూడా మీకు ఉండదు. పూర్వభద్ర వాళ్ళు ఉత్తరాభద్ర వాళ్ళు సహనంతో ఉండాలి. మీరన్నది నెగ్గాలి అనే భావన కాకుండా ఎదురు వాళ్ళు చెప్పేది కూడా వినండి, ఆలోచించండి, తొందరపడకండి. వ్యతిరేక శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. మీరు మంచి చెప్పినా కానీ చెడు చెడుగా అర్థం చేసుకుంటారు. ఆత్మవిశ్వాసాన్ని మీరు అనుకుంటారు, తలపోగరని ఎదురువాళ్ళు అనుకుంటారు. అందువల్ల సహనంతో ఉండండి. ఇది చాలా ముఖ్యమైన సూచన. రేవతి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర స్టేట్మెంట్, అనవసర మాటలు మాట్లాడద్దు, కాంట్రవర్సీ మాటలు మాట్లాడద్దు. ఫేస్బుక్లో వాటిల్లో షేర్ చేయడాలు, లేక్ చేయడాలు, లేకపోతే ఏమైనా అనవసరం విషయాలు ఏమైనా మాట్లాడాలు, ఇలాంటివి ఏమొద్దు. మౌనంగా ఉండండి. మౌన చాలా కామ్గా చాలా కామ్గా ఉండాలి మీరు. లేకపోతే అనవసరంగా లేని పని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. మాట పట్టింపులకు పోవద్దు. ఆరోగ్యం జాగ్రత్త. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్, మీరే పరిహారం అక్కర్లే, ప్రశాంతంగా ఉండండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్, వరాహస్వామి స్తోత్రం చదువుకోండి, వరాహస్వామిని ఆరాధన చేయండి, వరాహ కవచం చదువుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఏం చేయడం మీకు టైం ఉండదు, అంత ఓపిక ఉండదు. అయినా ఇంకో కార్డు చేద్దాం. ఏస్ ఆఫ్ సోర్ట్స్, కుబేరుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం జపం చేయండి, లేదా లక్ష్మీ హృదయం చదువుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం మీద అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం ఒత్తిడి ఉంటుంది, తట్టుకోండి, సహనంతో ఉండండి, మౌనంగా ఉండి పరిస్థితి ఎదుర్కోండి. ఈ పరిహారాలు చేయండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.